Anantapur జిల్లాకు జీవనాడి లాంటి tungabhadra ఎగువ కాలువకు ఈరోజు సరిహద్దులో ganga puja చేశాం. మునుపెన్నడూ లేని విధంగా మొట్టమొదటిసారిగా జూలై 20 తేదీ లోపలే, అంటే జూలై 4వ వారంలో లేదా ఆగస్టులో ఎప్పుడు నీళ్లు తీసుకునే వాళ్ళం. ఈసారి ఎగువన కురిసిన వర్షాలకు tungabhadra జలాశయానికి ముందుగానే నీళ్లు రావడం, tungabhadra జలాశయం నిండి కిందికి నీళ్లు వెళుతున్న నేపథ్యంలో అత్యవసర మరమ్మత్తు పనులు జరుగుతున్న లైనింగు, యూటీ పనులను యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేసి ఈ కాలువకు మొట్టమొదటిసారిగా అతి తక్కువ సమయంలో పనులు చేసిన చరిత్ర సృష్టించాం. tungabhadra రిజర్వాయర్లో ఎప్పుడో 6 దశాబ్దాల కిందట ఏర్పాటు చేసిన గేట్లు బలహీనం కావడం, గత సంవత్సరంలో ఒక గేటు కొట్టుకుపోవడం మనమంతా చూసాం. అదృష్టం కొద్దీ తర్వాత వర్షాలు బాగా రావడం వల్ల.